Mukunda jewellers necklace Mela December ఏడు వరకు flat nine point nine percent V A offer ఈ నెల ఏడు వరకు అన్ని బ్రాంచుల్లో.
ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆర్పిఐ అధ్యక్షుడు Gali Vinod Kumar ఉన్నారు. సార్తో మాట్లాడుతారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు ఏదైతే వాళ్ళు ఇది పాస్ చేసి like Right guilt policy గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఈ పాలసీ చూస్తే అసలు ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఈ పాలసీ గురించి ఏమంటారు మీరు?
Guilt policy. ఈ పాలసీ అనేది ఒక క్విడ్ ప్రోకో. నీకు భూమి అమ్ముతా తక్కువ రేట్ల, ఐదు ఐదు లక్షల కోట్ల విలువైన భూములను మేము ఐదు వేల కోట్లకు అమ్మేస్తాం. మీరు టీజీఐసి పేరు పేరు మీద ఇలా దోపిడీ దందా చేస్తాం, ఆ దందాకు మీరు మాకు సపోర్ట్ చేయండి అన్నట్టుగా ఉంది. అంటే దోపిడీ దొంగలంతా ఒకటే. ఇలా పేదలకు సంబంధించిన ప్రజలకు, తెలంగాణ ప్రజలకు సంబంధించిన భూములను అమ్ముకుందామంటే ఊకుంటారా తెలంగాణ ప్రజలు? ఊకోవాలా? నువ్వు ఇవాళ హజార్డస్ పెద్ద పెద్ద ఈ chemicals, chemical pharma industry, chemical industries, fertilizer industry పంపు, వాటి వల్ల నష్టం ప్రజలకి. కానీ IT లేదంటే చిన్న పరిశ్రమలు, మీడియం పరిశ్రమలు, చిన్న చిన్న మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీల వల్ల వాటి వల్ల పెద్ద హజార్డస్ ఏమి లేదే, వాటిని ఎట్లయితే పంపుతాం?
ఇప్పుడు గతంలో చూసుకుంటే కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక పాలసీలు వచ్చాయి. మళ్ళీ దీని గురించి మాట్లా మాట్లా మాట్లాడట్లేదు కదా ప్రతిపక్షాలు, దీని గురించి ఏమంటారు అని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు ఏ పథకం ఇచ్చినా ప్రజలకు మేలు చేసే విధంగా ఉండాలి. తెలంగాణ ప్రజలకు భూములకు ఇలా ఐదు లక్షల కోట్లలో నువ్వు కనీసం నువ్వు ప్రభుత్వ రేట్ ప్రకారం రెండు లక్షల యాభై కోట్లకు అమ్ము, ప్రాబ్లం లేదు ఒకవేళ అమ్మాలనుకుంటే, అక్కడ పంపాలనుకుంటే. కానీ మొత్తం ఐదు వేల కోట్లకి ఎట్లా తగ్గిస్తావు? అది కదా మేము అడుగుతున్నది. ఐదు లక్షల కోట్ల విలువైన భూములను ఐదు వేల కోట్లకు అమ్మే ధారాదత్తం ఎట్లా చేస్తావు? దాంట్లో ఎస్సీ ఎస్టీలు ఎంతమంది ఉన్నారు, బీసీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఇస్తున్నావా ఈ పాలసీలో? వాళ్ళకి ఇప్పుడు పేద మధ్య తరగతి వాళ్ళ ఇండ్లు పోతాయి, వాళ్ళు అక్కడ ఉపాధి పోతే, పరిశ్రమలు పోతే వాళ్ళకి ఉపాధి కల్పిస్తావా అక్కడ? మరి ఇవన్నీ చర్చ పెట్టు, అసెంబ్లీ పెట్టు, ప్రత్యేక అసెంబ్లీ పెట్టు, చర్చ పెట్టు, అట్లాగే మేధావులతో చర్చ పెట్టు. పాలసీ ఫైనల్ చేసే ముందు, ఒక జీవో చేసే ముందు నువ్వు వీళ్ళంతా మే మేధావులతో చర్చ జరగాలి, అసెంబ్లీలో చర్చ జరగాలి. నీ బాబు జాగిరి కాదు కదా ఈ భూములన్నీ. ఏమి నీ ప్రభుత్వం ఇచ్చినంత మాత్రాన నువ్వు ఇష్టారాజ్యంగా అమ్ముకోవడానికి ఏమైనా అధికారం ఇచ్చినావా?
సార్, ఇప్పుడు నేను అమ్ముతున్నది కూడా ఎందుకోసం? అభివృద్ధి చెందాలి, మన హైదరాబాద్ అనేది అభివృద్ధి పదంలో నడవాలి.
హైదరాబాద్ హైదరాబాద్ చెందాలంటే సెకండ్ క్యాపిటల్ చేయమంటున్నాం. దమ్ముంటే చేయి, కొట్టాడు నువ్వు. హైదరాబాద్ రెండవ రాజు, దేశానికి రెండవ రాజు చేయమను. ఢిల్లీకి ఎంత అయితే బడ్జెట్ వస్తుందో మనకు అంత వస్తుంది. అప్పుడు నువ్వు ఏ అమ్మాల్సిన అవసరం లేదు, ఏ భూములు అమ్మాల్సిన అవసరం లేదు. అది చేయమను. ఆ బీజేపీ మీద కొట్టడం దమ్ముంటే రేవంత్ రెడ్డికి బీజేపీతో కుమ్మక్కాయ ఇవాళ బీఆర్ఎస్ను బొందబెట్టాలి. ఇప్పుడు లక్ష కోట్ల అవినీతి జరిగింది అని అన్నవే, మరి ఐదు లక్షల కోట్ల అవినీతి చేస్తున్నావు నువ్వు. మరి దీ దీని మీద నిన్నేమనాలి? నువ్వు కేసీఆర్ని అన్నావు, మేము కూడా తిట్టినాం కేసీఆర్ను. మరి ఇప్పుడు ఐదు లక్షల కోట్ల అవినీతికి నువ్వు బహిరంగంగా రాత్రి రాత్రి జీవో, చీకటి జీవో తీసుకొచ్చి నువ్వు చేస్తుంటే ఊకోవాలా మేము? అందుకోసం తెచ్చినావు తెలంగాణ. సీమాంధ్ర తొత్తుగా ఉన్నావు ఇప్పుడు, మొన్న ఇప్పుడు ఇప్పుడు ఉత్తరాది తొత్తుగా ఉన్నావు. అంటే ఈ ఉత్తరాది వాళ్లకు దాసోహం చేయాలని మేము తెలంగాణ భూములను ఆంధ్రలోకి దాసోహం చేయాలి. మరి మేమేం కావాలి? ఇక మేమేం కావాలి? మా వాళ్ళకు వద్దా? మా బతుకులేం కావాలి? మా నిరుద్యోగులంతా రోడ్ల మీద ఉన్నారు, కోటి మంది పైగా. వాళ్ళ బతుకులేం కావాలి? వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించాలా?
నువ్వు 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 ఎంత ఏం కల్పిస్తున్నావు, వాళ్ళ వాటా ఏది మాకు? ఇవన్నీ కూడా చర్చనీయాంశాలు. వీటి అన్నిటి మీద చర్చ చేస్తాం. రానున్న రోజుల్లో విద్యార్థి సంఘాలతో కలిసి పనిచేస్తాం, అలాగే మిగతా పార్టీలతో కలిసి పనిచేస్తాం. ఆర్పీఐ పార్టీగా మా బాధ్యత ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగంలో ఏదైతే పేద బడుగు బలహీన వర్గం న్యాయం చేయాలన్నాడో వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా కొట్లాడతాం. రెండు వందల యాభై మంది ఇండస్ట్రియల్ ఎస్సీ ఎస్టీ ఇండస్ట్రియలిస్టులు ఉన్నారు, వాళ్ళకి భూమిలో వాటా ఇక్కడ ఇండస్ట్రీలో వాటా అంటున్నాం.
హ్మ్.
వాళ్ళకి ఇంతవరకు ఒక్క ఒక్క సెంటు భూమి ఇవ్వకుండా నువ్వు ఇలా ఇబ్బంది పెడుతున్నావే, మరి వాళ్ళకి ఎందుకు నీ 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 సంపన్న వర్గాలకి, అగ్రవర్ణాలకి, నీ రెడ్డి సామాజిక వర్గానికి ఇచ్చుకుంటావా?
హ్మ్.
నువ్వు రెండోసారి ముఖ్యమంత్రి కావడానికా ఈ దోపిడీ?
హ్మ్.
మేము దీన్ని ఖచ్చితంగా ఆపుతాం. నేను రెండవసారి ముఖ్యమంత్రి కానీ ఇప్పటికే విపరీతమైన దోపిడీ పాల్పడుతూ మా బడుగు బలహీన వర్గాలు అన్యాయం చేస్తున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి అంతం చూసే వరకు ఖచ్చితంగా ఈ బహుజనులు, ముఖ్యంగా మా దళితులు, ఆర్పీఐ పార్టీ ఖచ్చితంగా అడుగడుగున నిలదీస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
సార్ ఫైనల్‌గా చెప్పండి. అంటే ఇప్పుడు అ- అతను ఏమంటున్నాడంటే సీఎం రేవంత్ యాక్చువల్లీ నేను అనుకునేది ఏంటంటే ఆహ్, వాళ్ళకి తక్కువ ల్యాండ్ ఇస్తేనే ర- పరిశ్రమలు రా వస్తాయి. తర్వాత నీ ఏది చేయాలనుకున్నా నాకు పాసిబిలిటీ ఉంటుంది. సో ఈ టైంలో ప్రతిపక్షాలు ఇట్లా ఆరోపించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి చెప్తున్నారు.
నేనేమంటానంటే పాలసీని డిబేట్ చేయంటున్నా. ఇదే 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 విషయాన్ని నువ్వు పార్లమెంట్ అసెంబ్లీలో మాట్లాడు, ఇదే విషయాన్ని పబ్లిక్లో ఇంటలెక్చువల్ డిబేట్ పెట్టు, ఇదే విషయాన్ని మేధావులతో డిబేట్ పెట్టు, విద్యార్థి సంఘాలతో డిబేట్ పెట్టు, తర్వాత పాలసీ రెడీ చేయి,
హ్మ్. రైట్.
తర్వాత లీగల్ టీములతో డిబేట్ పెట్టు, తర్వాత పాలసీ రెడీ చేయి.
హ్మ్. హ్మ్.
అంతేగా రాత్రి రాత్రి జీవో చేయడం ఏంది? దొంగ జీవోనా అన్నట్టే కదా.
హ్మ్. హ్మ్.
మరి దొంగ జీవోలు తెస్తే ఎందుకు ఊరుకుంటావు?
రైట్.
మరి నీది ప్రజాపాలన అన్నప్పుడు ప్రజల ముందు పెట్టు, మరి పాలసీని డిబేట్ పెట్టు, పెట్టిన తర్వాత తీసుకురా, ప్రజల మేలు చేస్తాడు, మేము సపోర్ట్ చేస్తాం అప్పుడు.
హ్మ్.
ఓకే,
రైట్. ఫైనల్‌గా అంటే ఈ జియో ఈ ఈ జియో ఏదైతే పాస్ చేశారో దీని మీద ఏ విధంగా ఖండిస్తున్నారు? ఏ విధంగా వెళ్ళబోతున్నారు?
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు విద్యార్థి సంఘాలు అన్నీ కూడా నన్ను పిలిచినాయి, ఆ సార్ మీరు రావాలి, మాట్లాడాలి, తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళు, ఉద్యోగం రాజీనామా చేసిన వాళ్ళు, కాబట్టి మీరు ఉండాలి సార్, ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మీకు మా అండగా ఉండాలంటే వచ్చినాం. రేపు అఖిలపక్ష పార్టీలు కూడా మమ్మల్ని పిలిస్తే ఖచ్చితంగా పోతాం, ఖచ్చితంగా నిలదీస్తాం. ఇందులో బీఆర్ఎస్ కీలకమైన పాత్ర పోషించాలని కోరుకుంటూ భవిష్యత్తులో బీఆర్ఎస్తో కలిసి పనిచేస్తాం. అవసరం అనుకుంటే భవిష్యత్తులో అన్ని ఎన్నికల్లో బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటాం.